రాజమ్మ అనే ఒక ఆవిడకి లేకలేక కలిగిన సంతానం రంగడు. కొడుకును అల్లారు ముద్దుగా అపురూపంగా పెంచింది రాజమ్మ. కాలు కింద పెడితే అరిగిపోతాడేమోనన్నట్లు అరచేతుల్లో పెట్టుకుని పెంచింది. రంగడు పెద్దవాడయ్యాడు. పెళ్ళయింది. నలుగురు పిల్లలు పుట్టారు. రాజమ్మ వృద్ధురాలైపోయింది. భార్యా పిల్లలకు అడిగినవన్నీ సమకూర్చే రంగడికి తల్లి మాత్రం భారం అనిపించసాగింది. తల్లికి తిండి పెట్టాలంటే కూడా అదేదో అదనపు ఖర్చుని భావించేవాడు. ఒకనాడు తల్లితో, నిన్ను పోషించడానికి నా వల్ల కావడం లేదు, నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపో అన్నాడు రంగడు. ఈ వయసులో నన్ను ఎక్కడికి పొమ్మంటావు, ఎలా బతకమంటావు అని కన్నీటి పర్యంతమైంది రాజమ్మ. ఎక్కడికి పోతావో పో, బిచ్చమెత్తుకుని బతుకు అంటూ కఠినంగా మాట్లాడి తల్లిని ఇంట్లో నుండి గెంటేశాడు రంగడు. పొరుగింట్లో ఉండే కేశవుడు ఇదంతా గమనించి గ్రామాధికారికి ఫిర్యాదు చేశాడు. గ్రామాధికారి రంగడిని రాజమ్మను రచ్చబండ వద్దకు పిలిపించాడు. తల్లికి తిండి పెట్టకుండా ఇంట్లో నుంచి గెంటేసినందుకు రంగడిని ఇరవై కొరడా దెబ్బలు కొట్టాలని ఆదేశించాడు గ్రామాధికారి. అయ్యా, నా బిడ్డను కొట్టవద్దు, వాడసలే అల్లారుముద్దుగా పెరిగాడు, బంగారు కొండ, తట్టుకోలేడు. కావాలంటే ఆ కొరడా దెబ్బలు నన్ను కొట్టండి అంటూ కన్నీరు మున్నీరుగా విలపించసాగింది రాజమ్మ. అప్పుడు ఆ గ్రామాధికారి, మూర్ఖుడా, తల్లి మనసంటే ఏమిటో ఇప్పటికైనా అర్థమైందా అన్నాడు. అమ్మా, నన్ను మన్నించు అంటూ తల్లి పాదాలను కన్నీళ్లతో అభిషేకించాడు రంగడు. తల్లి మనసు ఉప్పొంగిపోయింది. శ్రీపురంలో విశ్వనాథ్, కమలమ్మ అనే దంపతులు ఉండేవారు. వీరి అబ్బాయి పేరు వివేక్. విశ్వనాథ్ తల్లిదండ్రులు అంతా ఉండేది ఒకే ఇంట్లో. వివేక్ ఎక్కువగా తాత నాయనమ్మల దగ్గర ఉండేవాడు. వాళ్ళు చెప్పే కథలు, పద్యాలు చక్కగా నేర్చుకునేవాడు. ముసలివాళ్ళు రోజంతా ఖాళీగా ఉండటం చూసిన కమలమ్మ విసుక్కునేది. వాళ్లకు సేవలు చేయలేక ఎప్పుడు పోతారో అని మనసులో తిట్టుకునేది. ఒకరోజు భర్తతో, మీ వాళ్లతో నాకు ప్రాణం విసిగిపోతోంది, మిగిలిన పనులన్నీ ఒక ఎత్తు, వారి సేవలు ఒక ఎత్తుగా ఉంది అని చెప్పింది కమలమ్మ. ముసలివాళ్ళు అయిపోయారుగా, ఇంకెన్నాళ్ళు బతికేది, అంతవరకు కాస్త ఓపికగా ఉండు అని భార్యను సముదాయించాడు విశ్వనాథ్. అలా చెప్పి కొద్ది రోజులైనా గడవలేదు. ఓ సాయంత్రం కమలమ్మ మళ్ళీ పాత పాట మొదలుపెట్టింది. ఇక ముసలివాళ్ళను భరించడం తన వల్ల కాదని ఏ వృద్ధాశ్రమంలోనైనా చేర్పించమని భర్తకు చెప్పింది. భార్య మాటలకు సరేనంటూ తలూపాడు విశ్వనాథ్. మర్నాడు ఉదయాన్నే వృద్ధాశ్రమం వివరాలు తెలుసుకునేందుకు సిద్ధమయ్యాడు. తండ్రితో పాటే తాను వెళ్తానని మారాం చేశాడు వివేక్. నాతో వస్తానంటున్నావు, ఎక్కడికి వెళ్తున్నానో తెలుసా అని వివేక్ను అడిగాడు విశ్వనాథ్. నాకు తెలీదు, అయినా వస్తాను అన్నాడు వివేక్.
తాతయ్య నాయనమ్మల్ని వృద్ధాశ్రమంలో చేర్చే పనిపై వెళ్తున్నాను, వాటి వివరాలు కనుక్కోవాలి. అక్కడికి నువ్వెందుకు అని వారించాడు విశ్వనాథ్. నేను కూడా పెద్దయ్యాక అమ్మను నిన్ను వృద్ధాశ్రమంలో చేర్చాలి కదా నాన్న, ఆ వివరాలు నన్ను తెలుసుకొని అన్నాడు వివేక్. ఆ మాటలకు విశ్వనాథ్కు తల కొట్టేసినట్టయింది. కొడుకు ఈ మాట అన్నదాకా తాను ఎంత తప్పు చేస్తున్నది కమలమ్మకు తెలిసి రాలేదు. కాసేపటికి తేరుకొని, నేను ఏ వృద్ధాశ్రమం చూడడానికి వెళ్ళను, అమ్మా నాన్న కడదాకా నాతోనే ఉంటారు అంటూ తన నిర్ణయాన్ని మార్చుకున్నాడు విశ్వనాథ్. అప్పట్నుంచి కమలమ్మ, విశ్వనాథ్ ముసలివాళ్లను జాగ్రత్తగా చూసుకోవడం మొదలుపెట్టారు. ప్రతి తల్లి తండ్రి తమ పిల్లల్ని ప్రాణంగానే చూసుకుంటారు. పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అయ్యాక ఉద్యోగం, పెళ్ళిళ్ళు అంటూ తమ సొంత జీవితాన్ని ప్రారంభిస్తారు. ఆ తల్లిదండ్రులు మాత్రం పిల్లల మీదే ప్రాణం పెట్టుకుని బ్రతికేస్తూ వృద్ధాప్యం వరకు వచ్చేస్తారు. తమకంటూ ఏమీ దాచుకోకుండా పిల్లల జ్ఞాపకాల్ని నెమరు వేసుకుంటూ గడిపేసే వారిని చూడవలసిన బాధ్యత పిల్లలదే. ఈ విషయం వాళ్లకు తెలిసేలోగా కొంతమందికి తల్లిదండ్రులే జీవించి ఉండరు. వాళ్ళు ఉండగానే వారిని సంతోషంగా చూసుకునే బాధ్యత పిల్లలదే.